ఆడోళ్ళ ఇజ్జతు తీయొద్దయో, ఈ అందాల పోటీలు ఎందుకయో, ఆడోళ్ళ ఇజ్జతు తీయొద్దయో. ఓ నేతలారా, ఏలేటి నేతలారా, మా నేతలారా, ఆలకించండయో. వీరమణి తెలంగాణకి పోరాట మాగాణి తెలంగాణ తల్లి కంట కన్నీరాయే. కుమిలి కుమిలి ఏడుస్తుంది నేల, స్త్రీల ఆత్మగౌరవం తాకట్టు పెట్టే వేళ. కుమిలి కుమిలి ఏడుస్తుంది నేల, స్త్రీల ఆత్మగౌరవం తాకట్టు పెట్టే వేళ. పాడు అందాల పోటీలు ఎందుకయో, ఆడోళ్ళ ఇజ్జతు తీయొద్దయా, అందాల పోటీలు ఎందుకయో, ఆడోళ్ళ ఇజ్జతు తీయొద్దయా.
మిత్రులారా, సౌందర్యం అనేది ప్రకృతి సిద్ధమైన లక్షణం. పుట్టిన ప్రతి బిడ్డ, జీవి, మొక్క లేలేతగా, అమాయకంగా, అందంగానే ఉంటాయి. అయితే మానవుడు తన సామాజిక సాంస్కృతిక భావజాలంతో సౌందర్యాన్ని కృత్రిమ కొలమానాలతో కొలిచి స్త్రీలను అందమైన వారు, అందవిహీనులుగా విభజించారు. చరిత్రలో స్త్రీ పురుషులు సమాన శారీరక బలంతో జీవించిన కాలం నుంచి పని విభజన, దాంపత్యం ద్వారా స్త్రీలు గృహ పరిధులకు అలంకార వస్తువులుగా, వినోద సాధనాలుగా పరిమితమయ్యారు. ఈ పరిణామం స్త్రీ శరీరాన్ని, సౌందర్యాన్ని వాణిజ్యీకరించే దిశగా నడిచింది. పెట్టుబడిదారీ సమాజంలో, పెట్టుబడిదారీ సంస్కృతిలో అందాల పోటీలు ప్రధానంగా వాణిజ్య లక్ష్యాలతో నడుస్తాయి. ఈ పోటీలో స్పాన్సర్షిప్లు, ప్రకటనలు, మీడియా కవరేజ్ ద్వారా భారీ ఆదాయాన్ని ఆర్జిస్తాయి. ఉదాహరణకి బిగ్ ఫోర్ అంతర్జాతీయ అందాల పోటీలు. ఈ బిగ్ ఫోర్ అంటే Miss Universe, Miss World, Miss International, Miss Earth. వీటిలో ప్రపంచవ్యాప్తంగా మీడియా ద్వారా విస్తృతంగా ప్రచారం చేయబడతాయి. ఇవి బ్రాండ్లకు తమ ఉత్పత్తులను ప్రచారం చేసే అవకాశాన్ని అందిస్తాయి. భారతదేశంలో సౌందర్య సాధనాల మార్కెట్ రేటు పది శాతం పైగా వృద్ధి చెందుతూ లక్ష కోట్ల రూపాయల విలువైన వ్యాపారంగా మారింది. Hindustan Unilever, Dove, Nykaa, Lakme, Pond's, Nivea, Johnson and Johnson వంటి కంపెనీలు సినిమా తారలు, మోడల్స్ ద్వారా ప్రకటనలతో స్త్రీల సౌందర్య ఆసక్తిని లాభక లాభక లాభదాయకంగా మలిచాయి.
దుస్తులు మరియు fashions, personal care products, beauty and makeup products, cosmetics, whitening క్రీములు, యాంటీ ఏజింగ్ ప్రోడక్ట్స్ స్త్రీల ఆత్మవిశ్వాసాన్ని కృత్రిమ సౌందర్య కొలమానాలతో, అంటే ఈ అందాల పోటీలలో తరచూ సన్నని శరీరం, జీరో సైజ్, నిర్దిష్ట ఎత్తు, ఉదాహరణకి ఐదు అడుగుల ఏడు అంగుళాలు లేదా అంతకంటే ఎక్కువ, మరియు నడుము తుంటి నిష్పత్తి వంటి శారీరక లక్షణాలకు ప్రాధాన్యం ఇవ్వబడుతుంది. అలాగే నిర్దిష్ట బరువు పరిమితులు తరచూ అవసరమవుతాయి. చాలా చాలా అందాల పోటీలు లేత చర్మం, సమాన చర్మం రంగు, ముఖ లక్షణాలు అంటే పెద్ద కళ్ళు, సన్నని ముక్కు, సమ్మిళిత ముఖం, పొడవైన నిగనిగలాడే జుట్టు, నిర్దిష్ట హెయిర్ స్టైల్, భారీ మేకప్ మీద ఆధారపరిచారు. నడక, భంగిమ మరియు వేదికపై సౌందర్య ప్రదర్శన కూడా ముఖ్యమైనది. స్విమ్ సూట్, ఈవినింగ్ గౌన్ లేదా సాంప్రదాయ దుస్తులలో ప్రదర్శన ఆధారంగా తీర్పు ఇవ్వబడుతుంది. ఈ వాణిజ్యీకరణ యొక్క ఉపరితల రూపమే మిస్ వరల్డ్ వంటి అందాల పోటీలు. పంతొమ్మిది వందల ఇరవై ఒకటిలో అమెరికాలో ప్రారంభమైన ఈ సంస్కృతి సామ్రాజ్యవాద విస్తరణలో భాగంగా భారత్లో Miss India, Miss Nani Queen, Miss Guntur, Miss Visakha, Miss Femina, Miss College వంటి పేర్లతో నిర్వహించబడుతున్నాయి. ఈ అందాల పోటీలోని ప్రమాణాలు తరచూ ఒకే రకమైన సౌందర్యాన్ని, ఉదాహరణకి పాశ్చాత్య ఆదర్శాలని ప్రోత్సహిస్తాయి. ఇది భిన్నమైన శరీర రకాలు, చర్మం రంగులు లేదా సాంస్కృతిక లక్షణాలను తిరస్కరిస్తాయి.
పేర అందరిని పిలిచి ఆడోళ్ళ అందాలు వారవోస్తారట, ఆడోళ్ళ అందాలు వారవోస్తారట. టూరిజం ఆదాయం పేర్లతోన మగువలనే మర బొమ్మగా చేస్తుండ్రు, మగువలనే మర బొమ్మగా చేస్తుండ్రు.
ఈ ప్రమాణాలను అనుసరించలేని వారు తమ శరీరంపై అసంతృప్తిని, స్వీయ గౌరవ సమస్యలను లేదా మానసిక ఒత్తిడిని అనుభవిస్తారు. యువత, ముఖ్యంగా యువతలు ఆహార రుగ్మతలు అంటే డైట్ కంట్రోలింగ్ కోసం అనారోగ్జియా, బులీమియా వంటి సమస్యలతో పాటు అనారోగ్యకరమైన జీవనశైలికి లోనవుతారు. అందాల పోటీలు స్త్రీలను వ్యక్తిత్వం ఉన్న మానవులుగా గుర్తించక కృత్రిమ కొలమానాలతో వస్తువులుగా మార్చాయి. ఈ కొలతలను సాధించేందుకు మహిళలు ఆరోగ్యాన్ని, ఆత్మగౌరవాన్ని బలి చేస్తున్నారు.
ఎన్నికైన అందాల భామ నిర్వాహకుల చెప్పు చేతుల్లో ఉండాలి. సామాజిక స్పృహ, రాజకీయ అభిప్రాయాలు కలిగి ఉండకూడదు. సౌందర్యం మానవ సహజమైనది, సాంస్కృతిక విలువల ఆధారంగా ఉంటుంది. ఈ పోటీలు తరచూ ధనవంతులు లేదా నిర్దిష్ట సామాజిక వర్గాలకు మాత్రమే అందుబాటులో ఉంటాయి. ఇది సామాజిక అసమానతలను పెంచి పోషిస్తుంది. అంతర్జాతీయ మహిళా దినోత్సవం వంటి సందర్భాలను ఈ పోటీలకు వాణిజ్యీకరించడం ఎంతో బాధాకరమైన విషయం. స్త్రీలను అందంగా ఉండాలన్న ఒత్తిడి వారి స్వీయ గౌరవాన్ని దెబ్బతీస్తుంది. దేశం, రాష్ట్రం అప్పుల అప్పులతో కునారిల్లుతున్న వేళ ప్రజలకు ఎటువంటి ప్రయోజనం లేని ఈ పోటీలకు కోట్లు వెచ్చించడం దారుణం. బహుళజాతి కంపెనీల లాభాల కోసం రాష్ట్రాన్ని తాకట్టు పెడుతున్నారు. ఈ పోటీలు పర్యాటకం, చేనేత, సంస్కృతి అభివృద్ధికి దోహదపడతాయన్న ప్రచారం కేవలం మాయ. బ్యాంకాక్, థాయిలాండ్ వంటి పర్యాటక కేంద్రాలు వ్యభిచార కేంద్రాలుగా మారిన చరిత్ర మనకు తెలుసు. ఈ పోటీలు యువతలను మోడలింగ్, టూరిజం, సినిమా రంగాల్లోకి ఆకర్షించి లైంగిక హింసకు గురి చేసే ప్రమాదం ఉంది. అయితే కొందరు ఈ పోటీలు స్వీయ వికాసాన్ని, నాయకత్వ లక్షణాలను పెంపొందిస్తాయని వాదిస్తారు. కానీ వ్యక్తిగత విజయాలను గౌరవించే ఇతర మార్గాలు ఉన్నందున అందాల పోటీలు అవసరం సందేహాస్పదంగా ఉంటుంది. స్త్రీలను సర్కస్ జంతువుల ప్రదర్శించే ఈ సంస్కృతిని మహిళలు వ్యతిరేకిస్తున్నారు. సౌందర్యం బాహ్య రూపంలో కాదు, మేధస్సు, శ్రమ, నైపుణ్యంలో ఉంటుంది. స్త్రీలు అందాల బొమ్మలు కాదు, ప్రపంచాన్ని పోషించి శ్రమజీవులు. వ్యవసాయ కూలీలు, శ్రామిక మహిళలు లేకుంటే సమాజ ఆధారభూత అవసరాలు తీరవు. అందుకే ఈ దోపిడీ సంస్కృతికి వ్యతిరేకంగా ప్రజలు, మహిళా సంఘాలు, మేధావులు, కళాకారులు ఐక్యంగా నిలబడి వ్యతిరేకిస్తున్నారు. మిస్ వరల్డ్ పోటీలను రద్దు చేయాలని, ప్రభుత్వ నిధులను విద్య, ఆరోగ్యం, ఉపాధి కోసం వినియోగించాలని డిమాండ్ చేస్తున్నారు. ఈ న్యాయమైన డిమాండ్లను ప్రతి వ్యక్తి బలపరచాలని కోరుకుంటున్నా. ధన్యవాదాలు. మీ జీవి కృష్ణయ్య.